శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము శ్రీ బివి నరసింహస్వామి. భగవాన్ జీవితంలోని సంఘటనలు అన్నీ ఒక చక్కని పరిణామ క్రమంలో ఎలా సాగిపోయినవో మనము గమనిస్తే అందులోని ఒక గాఢమైన సౌందర్యం మనకు కానవస్తుంది. కాలక్రమేణా తనను తానే నెమ్మదిగా స్థిరముగా విశదపరుచుకున్న దివ్య ప్రణాళిక అది. దాన్ని లోతుగా పరిశీలిస్తే అది కేవలము బాహ్య ప్రణాళిక ఎంత మాత్రమూ కాదని మనము గుర్తిస్తాము. అదే పరిణామము మనలో కూడా చోటు చేసుకున్నటకు ఆరంభిస్తుంది. అదే ఒక మహాత్ముని సాన్నిధ్యంలో ఉండుట వలన గాని, ఆయన గురించి చదువుట లేదా తెలుసుకొనుట వలన గాని సిద్ధించే గొప్ప ప్రయోజనము. మన ప్రియమైన భగవాన్ పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరాల మధ్య కాలములో స్కందాశ్రమంలో ఉన్నారు. ఆ కాలములోనే తీవ్రంగా సాధన చేసుకునే ఆధ్యాత్మిక సాధకులు నెమ్మదిగా ఆయన వద్దకు రావటం ప్రారంభించారు. ఈ అద్భుతమైన కాలములోనే భగవాన్ తన ఒక ఒక చూపుతోనే పరిపక్వ స్థితిలో ఉన్న భక్తులను వారి అంతరంగంలోని ఏకాంతంలో నిలుపగలిగేవారు. అదే సమయంలో కేరళకు చెందిన మహనీయుడు నారాయణ గురు కూడా రమణులను దర్శించుకున్నారు. భగవాన్ యొక్క మహత్తర స్థితి ఆయనను ముగ్ధుల్ని చేసి పరవశంలో ముంచేసింది. ఆయన తన శిష్యులిద్దరినీ పిలిచి, మీరిక్కడ ఆరు నెలల పాటు ఉండి మహర్షిని సందర్శించే యాత్రికులకు భోజన వసతి సదుపాయాలను కల్పించండి. వేలాది మంది ఈ మహర్షి అనబడే ఆధ్యాత్మిక పెన్నిధిని దర్శించుకుని ఆధ్యాత్మిక లాభమును పొందే అవకాశమును కల్పించండి. నిజమైన సాధకుల పండితుల సమాజాలలోనికి మీరు వెళ్ళి వారితో మాట్లాడి మహర్షి ఆధ్యాత్మిక వైభవాన్ని గురించి వారికి చాటి చెప్పండి. భగవాన్ యొక్క ఔన్నత్యము ఆయన బోధ వ్యాపించడానికి ముందుగా తండ్రి అయిన అరుణాచలుడు రెండు చర్యలు జరిగేటట్లు చూశారు. మొదటిది, భగవాన్ గొప్పదనాన్ని గుర్తించి ఆయనకు ఒక నామధేయాన్ని ఇవ్వటమనే పనిని కావ్యకంఠ గణపతి ముని ద్వారా జరిపించారు. అరుణాచలుడు ఆ కాలంలోని ఉద్దండ పండితునిచే ఈ చిన్న బ్రాహ్మణ బాలునికి శ్రీ భగవాన్ రమణ మహర్షి అని నామకరణం చేయించారు. రెండవ చర్య, ఆయన బోధలు ఒక చక్కని క్రమంలో పొందుపరచబడాలి. దీని కొరకు భగవాన్ నేనెవరు అనే బోధను శివప్రకాశం పిళ్ళై ద్వారా, ఆత్మ విచారణను గంభీరం శేషయ్య ద్వారా శ్రీ రమణ గీతను కావ్యకంఠ గణపతి ముని ద్వారా చక్కగా వివరించారు. అవసరమైన ఈ రెండు పనులు జరిగిన తరువాత తండ్రి అరుణాచలుడు తన పుత్రుడైన రమణుని తన ఒడిలో నుండి పాదాల వద్దకు చేర్చారు. ఎందుకంటే అప్పటికి ఆయన బోధలు మానవాళిలో వ్యాపించవలసిన సమయమాసన్నమైంది కనుక. మూడవ చర్యగా అరుణాచలుడు మూడు గండశిలలను అంటే కొండరాళ్లను పంపారు. ఈ మూడవ చర్య ఆయన బోధలను వ్యాపింపచేయటం. ఆ మూడు గండశిలలు ఒకటి బివి నరసింహస్వామి, రెండు శుద్ధానంద భారతి, రెండు కృష్ణ భిక్షు. ఈ ముగ్గురు పండితులు భగవాన్ బోధలన్నిటినీ కలిగియున్న ఆయన జీవిత చరిత్రను వ్రాయటానికి పంపబడ్డారు. వారి అంకిత భావము చేత వారు ఎంతో కష్టపడి పనిచేయటం వల్లనే భగవాన్ గురించిన వివరాలు మనకు తెలిసినవి. బివి నరసింహస్వామి ఆత్మ సాక్షాత్కారము అంటే సెల్ఫ్ రియలైజేషన్, శ్రీ రమణ మహర్షి జీవితము బోధలు అనే పుస్తకాన్ని వ్రాసారు. అదే భగవాన్ జీవితం గురించి వ్రాయబడిన మొదటి పుస్తకం. బివి నరసింహస్వామి ప్రత్యేకమైన వారు. ఎందుకంటే ఆయన భగవాన్ జీవిత చరిత్రను ఇంగ్లీష్లో వ్రాయుట కొరకు తనను తాను అంకితం చేసుకున్నారు. ఆయన దాని కొరకు రెండు వేల పేజీలకు సరిపడే సమాచారాన్ని సంగ్రహించి దానిని చాలా నేర్పుతో కుదించి సంగ్రహంగా చదవటానికి తేలికగా ఉండేటట్లు రెండు వందల యాభై పేజీలుండే గ్రంథంగా తయారు చేశారు. అది పంతొమ్మిది వందల ముప్పైలో ప్రచురింపబడ్డది. ఈ ఆత్మ సాక్షాత్కారము అనే పుస్తకం చదివిన తరువాతనే పాల్ బ్రంటన్, కృష్ణ భిక్షు, ప్రభవానంద, స్వామి మాధవ తీర్థ, శుద్ధానంద భారతి, స్వామి శివానంద, స్వామి రామదాస్ ఇంకా అనేక మంది గొప్ప ఆధ్యాత్మికవేత్తలు రమణ మహర్షి వద్దకు వచ్చారు. రమణ మహర్షికి గొప్ప గుర్తింపు తెచ్చింది పాల్ బ్రంటన్ అని చాలా మంది అనుకుంటారు గాని వారికి తెలియదు ఈ గ్రంథం వల్లనే ఆయన భగవాన్ వద్దకు వచ్చారని. బివిఎన్ స్వామి అరుణాచలానికి తొంభై మైళ్ళ దూరంలోని సేలంలోని ఒక ప్రముఖ న్యాయవాది. ఆయన గొప్ప పేరు పొందిన రాజకీయవేత్త, గొప్ప వక్త అంటే ఉపన్యాసకుడు, మంచి రచయిత. ఆయన కత్తి వంటి పదునైన మేధస్సుతో ఏ విషయాన్నైనా దాని లోతుల్లోనికి వెళ్ళి దానిలో ఉన్న సత్యాన్ని, దానిలోని సారాన్ని వెలికి తీయగల దిట్ట. ఈయన ప్రశ్నించే తత్వం వల్లనే ఈ అద్భుతమైన గ్రంథం మనకు లభించింది. ఇది వ్యాప్తి చేయగల అనేక మంది పాఠకులను ఆకర్షించి వారిని పశ్చిమ దేశాలకు అద్వైత ద్వారంగా నిలిపింది. అంటే వారి వారి ద్వారా అద్వైతాన్ని వెతుక్కుంటూ పాశ్చాత్యులు బయలుదేరారన్నమాట. ఏమైనప్పటికీ భగవంతుని దివ్యలీల ముందుగా ఊహించరానిది. అది ఒక రహస్యము. బివి నరసింహస్వామి మంచి పేరు ప్రఖ్యాతులతోనూ సిరి సంపదలతోనూ వైభవంగా తులతూగుతున్నప్పుడు ఆయన కుటుంబంలో చోటు చేసుకున్న ఒక గొప్ప విషాదం ఆయనను తీవ్రమైన విభ్రాంతికి గురిచేసింది. ఆయన ఇద్దరు కుమారులు ఆయన కళ్ల ముందే ఆయన పెరట్లోనే ఉన్న బావిలో పడిపోయారు. ఆయన అప్పుడు చేయగలిగిందల్లా నిస్సహాయంగా గుడ్లగప్పగించి చూడటం మాత్రమే. ఈ దుఃఖాన్ని భరించలేక ఆయన బార్ కౌన్సిల్కు రాజీనామా చేశారు. రాజకీయ జీవితానికి స్వస్తి పలికారు. ఆయన ఎంతో మంది భారతీయ నేతలను నిరాశపరిచారు. ఎందుకంటే ఆనాటి భారతీయ స్వాతంత్ర్య సంగ్రానికి సంగ్రామానికి ఆయన వంటి మేధావుల అవసరం ఎంతగానో ఉన్నది. ఆయన రమణ మహర్షిని గురించి తెలుసుకుని తిన్నగా రమణాశ్రమానికి వెళ్లారు. భగవానుని చూడగానే ఆయన కాళ్లపై పడిపోయారు. భగవాన్ కూడా ఆయనను ఒక్క చూపుతోనే అంగీకరించి ఆయనకొక చిన్న గుహను చూపించి అందులో ధ్యానం చేసుకోమని చెప్పారు. ఒక మంచి శిష్యునిగా ఆయన ఎదురు చెప్పకుండా గురువుగారి ఆజ్ఞను పాటించారు. ఆయన మూడేళ్ల పాటు ఏకాంతంలో పూర్తిగా చింతనలోనూ ధ్యానంలోనూ గడిపారు. ఆయన ఏదో ఒకటి అత్యవసరమైన పని ఉన్నది అని గుర్తించారు. అది ఏమిటనంటే భగవాన్ జీవితంపై ఒక గ్రంథం. నేను తప్పనిసరిగా సజీవులైన మహర్షి అయిన భగవాన్ జీవిత చరిత్రను వ్రాయాలి అనుకున్నారు. ఎవరికీ ఏ ఏవో చెదురుమదురు సంఘటనలు తప్ప ఆయన జీవితాన్ని గురించి తెలియదు. ఆ తెలిసిన కొన్ని విషయాలు కూడా నిజమో కాదో తెలియదు. అది గొప్ప బాధాకరమైన బాధ్యత. ఎందుకంటే భగవాన్ సంపూర్ణ మౌనాన్ని పాటించినప్పటికీ అప్పుడు కూడా పెద్దగా మాట్లాడేవారు కాదు. తన గురించి అసలే మాట్లాడేవారు కాదు. బివిఎన్ బివిఎన్ భగవాన్ అనుమతిని కోరారు. ఆయన దయతో అంగీకరించారు. ఆయన భగవానుని ప్రశ్నించడం మొదలుపెట్టారు. భగవాన్ ప్రతిసారి స్పందించేవారు కాదు. ఎందుకంటే కొన్నిసార్లు ఆయన మౌనాన్ని వీడటానికి ఇష్టపడేవారు కాదు. ఏమైనప్పటికీ బివిఎన్ పట్టుదలతో ఉన్నారు. ఆయన మొండి పట్టుదలతో భగవానును అనుసరించేవారు. ఆయన ఎక్కడికి ఎక్కడకు వెళ్ళినా తను కూడా ఆయనతో పాటు వెళ్ళేవారు. రాత్రిపూట కూడా ఆయన పక్కనే నిద్రించేవారు. ఆయన ఒక ప్రశ్న అడిగినప్పుడు ఆయన శ్రద్ధ అంతా ఆ ప్రశ్నకు సమాధానం రాబట్టడం మీదే లగ్నమై ఉండేది.
ఒక చిన్న సమాధానాన్ని భగవాన్ నుండి రాబట్టడానికి కొన్నిసార్లు రోజులు, వారాలు, ఇంకా ఎక్కువ సమయం గాని పట్టేదని ఆయన వ్రాసుకున్నారు. ఆయన అయినా ఆయన పట్టు విడవలేదు. ఆయన దృఢ నిశ్చయం ఆయనకొక ప్రత్యేకతను ఆపాదించింది. అందుకే ఆయన పేరు వినగానే భగవాన్ పాత భక్తులందరూ ఎంతో గౌరవిస్తారు. ఆయన భగవానును ప్రశ్నలు అడగటంతో మానలేదు. దేని వివరాలనైనా మూలం నుండే రాబట్టడం ఆయన స్వభావం. అందుకని ఆయన తిరుచుళికి, మదురైకు, దిండిగల్కు భగవాన్తో పరిచయం ఉన్న వారితోటి, బంధువులతోటి మాట్లాడడానికి వెళ్ళారు. ఎప్పుడైనా ఆయన భగవాన్ బంధువు గాని స్నేహితుడు గాని ఏదైనా గ్రామంలో ఉన్నారని తెలియగానే వెంటనే అక్కడకు వెళ్ళిపోయేవారు. వారిని అదే పనిగా ప్రశ్నించేవారు. ఆయన ఎంత నిక్కచ్చి మనిషి అనంటే వారి దగ్గర నుండి లభించిన సమాచారం సరైనదో కాదో భగవానును అడిగి తెలుసుకునేవారు. ఆయన తను వ్రాసే దానిలో అసత్యాలు, లోటుపాట్లు లేకుండా ఉండడానికి ఎంతో శ్రమ పడేవారు. అందుకని ఆయన పుస్తకంలో వ్రాయబడ్డ ప్రతి విషయము కూడా ఖచ్చితమైనది, నిజమైనది, ప్రామాణికమైనది. పాత భక్తులు చెప్పిన దాంట్లో ఎక్కువ ప్రాముఖ్యత సంతరించుకున్న అంశాలలో ఒకటి ఏమిటనంటే, మదురైలో భగవాన్ మృత్యు అనుభవం గురించి అంత స్పష్టమైన వివరణ రావటానికి బాధ్యులు ఆయనేనని, అందులకు ఆయనకు మనము రుణపడి ఉన్నామని ఎడతెగకుండా వేసిన తన ప్రశ్నల ద్వారా భగవాన్ పదహారేండ్ల బాలునిగా ఉన్నప్పుడు జరిగిన మృత్యు అనుభవం యొక్క సూక్ష్మాతి సూక్ష్మ వివరాలతో సహా ఆయన భగవాన్ నుండి రాబట్టారు. తను సహజ స్థితిలో స్థిరంగా నిలిచిపోవటానికి, అంటే ఆ మార్పుకి దేశ కాలాలతో నిమిత్తం లేదని భగవాన్ తెలిపారు. బివి నరసింహస్వామి తాను సంపాదించిన సమాచారాన్నంతా కుదించి సు శుద్ధ ప్రతిని భగవానుకు అందించారు. ఆయన దానిని అనుమతించి దానికి ఆత్మ సాక్షాత్కారము అని పేరు పెట్టారు. ఒకసారి ఆ పుస్తకం పని అయిపోయిన తరువాత ఆయన తన గుహ పక్కనే వంట చేసుకోవటం కోసం ఒక చిన్న పాకను నిర్మించుకున్నారు. ఆయన మిగిలిన సాధకులను కూడా అలాగే నిర్మించుకోమని చెప్పి వారికి ఆ పనిలో సాయం చేశారు. ఆయన వారికి తేలిక పద్ధతిలో వంట చేసుకోవటం నేర్పించారు. అందువలన వారికి సమయము, డబ్బు ఆదా అయ్యి ప్రతి సాధకుడు భగవాన్ సన్నిధిలో ఎక్కువ సమయం గడిపేందుకు వీలు కలిగింది. అత్యంత శ్రద్ధాపూర్వకమైన తన సాధన ద్వారా గురువుగారి బోధనలను ఎలా పాటించాలి అనే దానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచారు ఆయన.
ఆ పల్లాకొత్తు సమాజాన్ని తయారు చేసింది ఆయనే. ఇదంతా పూర్తయిన తరువాత ప్రా ప్రారబ్ధవశాత్తు ఆయనలో ఒక వాసన ఉత్పన్నమైంది. అదేమిటనంటే పారవస్యంతో భజనలు పాడాలని, భావోద్వేగంతో నృత్యం చెయ్యాలని ఆయన భగవానును అర్థించడం మొదలుపెట్టారు. భగవాన్, ఇది నా స్వభావం, దయచేసి నాకు మార్గం చూపండి. భగవాన్ సమాధానం ఇవ్వకుండా దాటేసేవారు. అయినా బివిఎన్ వదిలిపెట్టలేదు. చివరకు భగవాన్ ఇలా సలహా ఇచ్చారు, పశ్చిమ దే భారతదేశానికి వెళ్ళి ఆయన అంటే తన భక్తి మార్గాన్ని అనుసరించమని బివిఎన్ అనుసరించమని బివిఎన్ అరుణాచలాన్ని వీడి ముంబై వైపు ప్రయాణమయ్యారు. ఆయన యాత్రలలో ఎంతో మంది భక్తి మార్గాలలో ఉన్న సాధువులను కలుసుకున్నప్పటికీ ఆయనకు నిరాశ మాత్రమే మిగిలింది. ఉపాసనీ బాబా వంటి మహాత్ముడు ఆయనకు సాయపడదా పడదామని చూసినా ఆయనకు తృప్తి కలగలేదు. చివరకు ఉపాసనీ బాబా ఆయనకు షిరిడీ వెళ్ళమని చెప్పారు. ఆయన ఆ మాటలను పాటించి షిరిడీ సాయిబాబా సమాధి వద్దకు వెళ్లారు. అప్పటికి బాబా చనిపోయిన పది లేక పదిహేను సంవత్సరాలై ఉంటుంది. రాత్రి వేళయందు రాత్రి వేళలందు భక్తితో భజనలు చేసుకోవటానికి భక్తులు అక్కడకు చేరేవారు. ఆయన సాయిబాబా సమాధి ముందు నిల్చుని ఉన్నప్పుడు సాయిబాబా యొక్క దివ్య జ్ఞానము లేదా ఆవేశము ఆయనలోనికి ప్రవేశించి, బిడ్డా, నేను నీ గురువును, ఇక్కడనే ఉండి నా చరిత్ర వ్రాయి అన్నారు. బివిఎన్ అప్పుడు సాయిబాబాతో కలిసి ఉన్న వారిని కలుసుకుని వివరాలను సేకరించి ఆ మహాత్ముని యొక్క జీవిత చరిత్రను ఆరు భాగాలుగా తయారు చేశారు. అది పూర్తయిన పిమ్మట బాబా ఆయనకిలా చెప్పారు, నా పేరు వ్యాపింపచెయ్యి, ఆ ఈ బోధన కూడా వ్యాపింపచెయ్యి. అప్పుడు ఆయన చెన్నైకి వచ్చి ఒక సాయిబాబా కేంద్రాన్ని స్థాపించారు. అక్కడ ఆయన తన అక్కడ ఆయన ఒక గుడిని కూడా నిర్మించి సాయిబాబా పేరును భారతదేశమంతటా వ్యాపింపచేశారు. నేను పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో రమణాశ్రమానికి వచ్చినప్పుడు అటువంటి విశిష్టమైన వ్యక్తి భగవానుని వదిలి వేరెక్కడికో వెళ్ళారని విని బాధపడ్డాను. ఒకరోజు నేను టిపి రామచంద్ర అయ్యర్ అనే మరొక పాత భక్తుని అడిగాను, ఎందుకు నరసింహస్వామి భగవానుని వదిలి వేరొక చోటుకి వెళ్ళారు అని. టిపి రామచంద్ర అయ్యర్ ఇలా బదులిచ్చారు, నువ్వు ఈ ప్రశ్న అడిగినందుకు నాకు సంతోషంగా ఉంది. నాకు తెలిసిన ఒక నిజాన్ని వేరే వాళ్ళ దగ్గర చెప్పడానికి నేను సందేహిస్తున్నాను. పంతొమ్మిది వందల యాభై ఐదు చివరి భాగంలోనో పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రారంభంలోనో టిపి రామచంద్ర అయ్యర్ రా తిరువణమలై నుండి వెల్లూరు వెళ్లే రైలులో ఫస్ట్ క్లాస్ బోగీలోనికి ఎక్కారు. ఒక కాలు విరిగి పెద్ద కట్టుతో అదే పెట్టెలో కూర్చుని ఉన్న బివి నరసింహస్వామిని చూచి ఆయనకు ఆశ్చర్యం కలిగింది. బివి నరసింహస్వామి అంటే అత్యంత గౌరవం గల ఇతర పాత భక్తుల వలనే ఈయన కూడా బివిఎన్ను చూసి సంతోషించారు. నీవు నన్ను అడిగిన ప్రశ్ననే నేను ఆయనను అడిగాను. గణేశన్ గణేశన్ ఎందుకు మీరు భగవాన్ను వదిలి వెళ్లారు అని అడిగాను. నరసింహస్వామి నాతో అన్నారు, భగవాన్ నాకు ప్రత్యేకంగా అలా చేయమని చెప్పారు. మేమిద్దరము మాత్రమే ఉన్నప్పుడు నాకు భజనలు పాడాలని ఆసక్తి ఉందని ఆయనను ఒత్తిడి చేశాను. నా మీద జాలితో ఆయన షిరిడీకి వెళ్ళమన్నారు. ఆయన నేను షిరిడీ బాబా జీవిత చరిత్ర వ్రాయవలసి ఉందని, బాబా గురించి భారతదేశం మొత్తానికి తెలిసేలా చెయ్యాలని చెప్పారు. చెప్పింది భగవాన్ కనుక నేను దానికి ఒప్పుకున్నాను. కేవలం ఉట్టు ఉట్టుట్టి భజనలు, భావోద్వేగపు నృత్యాల కంటే వేరొక మహాత్ముని ద్వారా అయినా నా ఆశలు, ఆశయాలు సరైన మార్గంలోకి మళ్లించబడాలని ఆయన భావించారు. నేను భగవాన్ చెప్పిన మాట వినలేదు. ఆజ్ఞను సత్యంగా పాటించలేదు. నా తప్పును నేను ఒప్పుకుంటాను. వేరే సజీవులైన మహాత్ముల వద్దకు వెళ్ళాను. సాయిబాబా ఇప్పుడు జీవించి లేరు కదా, ఆయన నాకెలా మార్గదర్శనం చూపగలరని సందేశించాను. ఇది నా మనసు చేసిన పని. ఆ జీవించి ఉన్న మహాత్ములతో కలిసి ఉండాలని నేను చేసిన ప్రయత్నాలు నిరాశనే మిగిల్చాయి. చిట్ట చివరకు షిరిడీలో సాయిబాబా తనే నా గురువని తెలియజేసి నన్ను ఆయన సంరక్షణలోనికి తీసుకుని తన అనుగ్రహాన్ని ప్రసాదించారు. నేను శాశ్వతంగా భగవానుకు రుణపడి ఉంటాను. సాయిబాబా దగ్గరకు వెళ్ళమని రమణులు చెప్పారనే విషయాన్ని నేనెవరికీ చెప్పలేదు. చెబితే జనులు జరిగింది అర్థం చేసుకోలేరు అని నేను ఎవరితోనూ చెప్పలేదు. ఇది యథార్థంగా జరిగిన విషయం. అప్పుడు బివిఎన్ కళ్లల్లో నీళ్లున్నట్లు రామచంద్ర అయ్యర్ గుర్తుకు తెచ్చుకున్నారు. నేను కాలేజీలో చదువుకుంటున్నప్పుడు కూడా నేను చెన్నైలోని సాయిబాబా గుడికి వెళ్తూ ఉండేవాడిని. ఎందుకనంటే దాని వెనుక బివి నరసింహస్వామి సమాధి మందిరం ఉన్నదని, భగవానే బివిఎన్ను సాయిబాబా వద్దకు పంపారు కనుక నేను ముందు సాయిబాబాకు ప్రణామం చేసుకుని తరువాత బివిఎన్ సమాధికి నమస్కరించుకునేవాణ్ణి. ఎందుకంటే ఆయనే భగవాన్ గురించి, ఆయన బోధల గురించి ప్రపంచానికి తెలియజేశారు కనుక. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.